ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో గురువారం గురువారం షిరిడీ సాయిబాబాను ఇలా పూజించి చూడండి. అనుగ్రహంతో కష్ట నష్టాలు దూరమవుతాయి. షిరిడీ సాయిబాబా మహిమ అపరిమితమైనది అని భక్తుల విశ్వాసం. ఆయన ఎప్పుడూ కులం, మతం లేదా జీవుల మధ్య వివక్షత చూపలేదు. ఎవరైతే సాయిబాబాని భక్తితో పిలిస్తే తన భక్తులను చేరుకుంటాడని ప్రజలు అంటారు. అలాగే గురువారాల్లో ఉపవాసం ఉండడం వల్ల సాయి ప్రత్యేక అనుగ్రహం తన భక్తులపై కురిపిస్తాడు. సాయిబాబా ఎప్పుడూ సబ్కా మాలిక్ ఏక్ హై అనే సందేశాన్ని ఇచ్చేవారు. సాయిబాబాని గురువారం చాలా పవిత్రమైన దేవునిగా భావించి కొలుస్తారు. అందుకే సాయిబాబాను విశ్వసించేవారు ఆయనను పూజలతో పూజించడమే కాకుండా ఆయన ఆశీస్సులు పొందేందుకు ఉపవాసం కూడా ఉంటారు. సాయిబాబాను హృదయపూర్వకంగా ఆరాధిస్తే తన భక్తులు కోరిన కోర్కెలు తీరుస్తాడని విశ్వాసం. ఎవరైనా షిరిడీ సాయిబాబాను మనస్ఫూర్తిగా ఆరాధిస్తే, ఆయనను స్మరిస్తే సాయిబాబా తమ జీవితంలో ఆనందాన్ని నింపుతాడని నమ్మకం. గురువారం రోజున చేసే ప్రతి పూజా విధానం ప్రాముఖ్యతను గురించి ఈరోజు తెలుసుకుందాం. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. ఇవాల్టి ఈ వీడియోలో షిరిడి సాయిబాబా మహిమ అపరిమితమైనదని భక్తుల విశ్వాసం. ఆయన ఎప్పుడూ కులం, మతం, జీవులు మధ్య వివక్షత చూపలేదు. ఎవరైతే భక్తితో సాయిబాబాని పిలిస్తే తన భక్తులను చేరుకుంటాడని ప్రజలు అంటుంటారు. గురువారాల్లో ఉపవాసం ఉండడం వల్ల సాయిబాబా ప్రత్యేక అనుగ్రహం తమ భక్తులపై కురుస్తాడు. సాయిబాబా ఎప్పుడూ సబ్కా మాలిక్ ఏక్ హై అనే సందేశాన్ని ఇచ్చేవారు. విశ్వాసాల ప్రకారం సాయిబాబా తనను పూర్తి విశ్వాసంతో పూజించే భక్తులకు ఎటువంటి కష్టం ఎదురైనా వాటిని తొలగిస్తాడని విశ్వాసం. సాయిబాబా పూజా విధానం. సాయిని పూజించాలంటే ముందుగా గురువారం బ్రహ్మ ముహూర్తంలో మేల్కొని అభ్యంగ స్నానం ఆచరించాలి. స్నానం చేసిన తర్వాత సాయిబాబాను ధ్యానించాలి. గురువారం ఉపవాస దీక్షను చేపట్టాలి. శరీరం, మనస్సు స్వచ్ఛంగా ఉండేలా చూసుకొని సాయిబాబా విగ్రహం లేదా చిత్రపటం ప్రతిష్ఠించి దానిపై గంగాజలం చల్లండి. విగ్రహంపై పసుపు రంగు వస్త్రాన్ని ఖచ్చితంగా ఉంచాలి. సాయిబాబా విగ్రహానికి కుంకుమ, పువ్వులు, అక్షతలు కూడా సమర్పించాలి. పళ్ళెంలో అగరబత్తులు, నెయ్యి వేసి సాయిబాబాకు హారతి ఇవ్వాలి. ముఖ్యంగా విగ్రహానికి పసుపు పుష్పాలను సమర్పించి అనంతరం అక్షత పసుపు పువ్వులను చేతిలోకి తీసుకుని బాబా కథను వినాలి. సాయిబాబా పూజకు పసుపు రంగు శుభప్రదంగా పరిగణించబడుతుంది. అందుకే బాబాకు పసుపు మిఠాయిలను మాత్రమే సమర్పించండి. పూజ అనంతరం నైవేద్యం పెట్టిన మిఠాయి ప్రసాదాన్ని అందరికీ పంచండి. మీరు దానం చేయగలిగితే మీ సామర్థ్యం మేరకు ఆపన్నులకు దానం చేయండి. సాయిబాబా ఉపవాసం ఎప్పుడు ఆచరించాలి అంటే, సాయిబాబా వ్రతాన్ని ఆచరించడానికి గురువారం అత్యంత విశిష్టత కలిగిన రోజు. బాబా భక్తులు ఈ రోజున ఉపవాసం ప్రారంభించి నియమ నిబంధనల ప్రకారం పూజ చేయాలి. కనీసం తొమ్మిది గురువారాలు ఉపవాసం పాటించాలి. ఉపవాస సమయంలో పండ్లు తినడం మంచిది. ఉపవాసం ప్రారంభించేటప్పుడు ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు లేదా ఇరవై ఒక్క వారాలు ఉపవాసం ఉంటానని చెప్పాలి. గురువారం రోజున ఉపవాసం ఉన్నవారు ఈ రోజున పేదలకు ఆహారాన్ని అందించాలి. శక్తి మేరకు దానం చేసి పేదలకు సేవ చేసిన వారి పట్ల సాయిబాబా చాలా సంతోషాన్ని చూపుతాడు. సాయిబాబా ఉపవాసం చేసే విధానం: గురువారం సాయిబాబా ఉపవాస దీక్ష సంకల్పించాలి. బాబాను నిర్మల హృదయంతో పూజిస్తేనే గురువార వ్రతం చేసిన ఫలితం లభిస్తుంది. చిన్నపిల్లలు, వృద్ధులు లేదా స్త్రీలు ఎవరైనా సరే ఉపవాసాన్ని ఆచరించవచ్చు. కానీ ఉపవాసాల సంఖ్య తొమ్మిది గురువారాలు ఉండాలి. అంటే బేసి సంఖ్యలు ఐదు కావచ్చు, ఏడు కావచ్చు, తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి. బాబా ఉపవాస సమయంలో మనశ్శాంతి కలిగి ఉండడం చాలా ముఖ్యం. ఇతరులపై పగ పెంచుకోకుండా ప్రయత్నించండి. లేకపోతే పూజ ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. కఠిన ఉపవాస దీక్ష బాబా మెచ్చరు కనుక మీ సామర్థ్యాన్ని బట్టి ఈ ఉపవాసాన్ని పాటించవచ్చు. ఒక పూట భోజనం లేదా పండ్లు అల్పాహారంగా తీసుకోవచ్చు. ఏవైనా అనుకోని కారణాల వలన మీరు గురువారం ఉపవాసం మిస్ అయితే లేదా అలా చేయకపోతే ఆ గురువారం లెక్కించవద్దు. మరొక గురువారం ఉపవాసం కొనసాగించండి. ఉపవాస సమయంలో సాయిబాబాకు ప్రసాదం సమర్పించిన తర్వాత దానిని ఇతరులకు పంచాలి. స్త్రీలు ఉపవాస సమయంలో ఋతుక్రమం మొదలైన సమస్యలు ఎదుర్కొంటే కొన్ని కారణాల వల్ల ఉపవాసం చేయలేకపోతే వారు ఇతర గురువారాల్లో కూడా ఉపవాసం ఉండవచ్చు. బాబా ఉపవాసం చేస్తున్న సమయంలో బాబా సచ్చరిత్ర వంటి పుస్తకాలను ఐదు లేదా పదకొండు లేదా ఇరవై ఒకటి పుస్తకాలను బంధువులకి లేదా పొరుగి వారికి ఇవ్వవచ్చు. ఇలా చేయడం వల్ల ఉద్యాపన పూర్తి అవుతుంది. ఆఖరి రోజున ఉపవాస సమయంలో ఉపవాసం ఉండే వ్యక్తి పేదలకు అన్నదానం చేయాలి. ఉపవాస సమయంలో సాయిబాబా ఆలయాన్ని సందర్శించి దీపం వెలిగించండి.
ఉపవాస సమయంలో మీరు టీ, పండ్లు మొదలైన వాటిని కూడా తీసుకోవచ్చు. సాయి వ్రతం సమయంలో చేయకూడని తప్పులు. సాయిబాబాకు ఉపవాసం చేసే సమయంలో ఎవరితోనూ అనుచితంగా ప్రవర్తించకండి. సాయిబాబాని పూజించేటప్పుడు గొప్పను ప్రదర్శించవద్దు లేదా ఎక్కువ నైవేద్యాలు పెట్టకూడదు. సాయిబాబాకి ప్రసాదం అందించిన తర్వాత మరుసటి రోజు ఆ ప్రసాదాన్ని ఎప్పుడూ భద్రపరచకండి. సాయిబాబాకు నైవేద్యంగా పెట్టిన తర్వాత మిగిలిపోయిన ప్రసాదాన్ని ఎప్పుడూ విసిరివేయకూడదు. అందుకు బదులుగా ఆ ప్రసాదాన్ని ఆవులకి, కుక్కలకి లేదా ఇతర జీవులకి పంచండి. షిరిడి సాయిబాబాను పూజించేటప్పుడు ఈ విషయాలను గుర్తుంచుకోండి. లేకపోతే మీరు బాబాను పూజించిన పూర్తి పుణ్యాన్ని పొందలేదు. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియోలో ఉన్న ప్రతి విషయం కూడా మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు ఓం సాయిరామ్.